హలో అండి, నమస్తే. Anjali and Daughters ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చెప్పబోయే కథ పేరు నలుగురు మిత్రుల కథ. ఈ కథ చాలా బాగుంటుందండి. మరి కథలోకి వెళ్దామా? అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో రకరకాల జంతువులు ఉండేవన్నమాట. వాటిల్లో ఎలుక, జింక, తాబేలు, కాకి ఇవి నాలుగు చాలా స్నేహంగా ఉండేవన్నమాట. అవి అన్నీ ఒక నది దగ్గరే నివాసం ఉండేవి. అంటే నదిలో తాబేలు నివసించేది. ఆ నది ప్రక్కనే ఒక పెద్ద చెట్టు ఉండేదన్నమాట. ఆ చెట్టు మీద కాకి నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు కింద పొదల్లో జింక నివసిస్తూ ఉండేది. ఆ చెట్టు ప్రక్కనే ఒక కలుగు ఉండేదన్నమాట. ఆ కలుగులో ఎలుక నివసిస్తూ ఉండేది. ఈ జంతువులన్నీ చాలా స్నేహంగా ఉండేవి. ప్రతిరోజు సాయంత్రం ఈ నలుగురు స్నేహితులు చెట్టు దగ్గర కలిసి చాలా ఆనందంగా మాట్లాడుకునేవి. ఆ రోజంతా అవి ఏం చేశాయో చెప్పుకునేవి. ఇలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అయితే ఒకరోజు జింక ఆహారం కోసం వెళ్ళి సాయంత్రమైనా తిరిగి రాలేదు. జింక ఇంకా ఇంటికి తిరిగి రానందువలన మిగిలిన జంతువులన్నీ కంగారు పడ్డాయి. జింక ఏదైనా ప్రమాదంలో చిక్కుకుందేమో అనే అనుమానం ఎలుక, కాకి, తాబేలు కనిపించింది. అప్పుడు కాకి ఎలుక తాబేలుతో ఇలా అన్నది, మిత్రులారా, నేను ఆకాశంలో ఎగురుతూ వెళ్ళి జింక ఎక్కడుందో కనిపెడతాను, మీరు కంగారు పడకండి అని చెప్పి కాకి ఎగురుతూ వెళ్ళిపోయింది. అలా ఆకాశంలో ఎగురుతూ ఎగురుతూ వెళ్తున్న కాకికి ఒక చోట వలలో చిక్కుకున్న జింక కనిపించింది. కాకి ఎగురుకుంటూ జింక దగ్గరకు వెళ్ళింది. కాకిని చూసిన జింక చాలా సంతోషించింది. జింక కాకితో ఇలా అంది, వచ్చావా మిత్రమా? నేను ఆహారం కోసం వచ్చి ఇలా వేటగాడు పన్నిన వలలో చిక్కుకున్నాను, నన్ను ఎలా అయినా కాపాడు అని అడిగింది. అప్పుడు కాకి, నువ్వు కంగారు పడకు మిత్రమా, నా దగ్గర ఒక ఉపాయం ఉంది, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. కాకి అలా ఎగురుకుంటూ తన మిత్రులైన ఎలుక, తాబేలు దగ్గరికి వచ్చింది. కాకి తాబేలు ఎలుకతో ఇలా అంది, మన మిత్రుడు జింక ఆపదలో ఉంది, వేటగాడు పన్నిన వలలో చిక్కుకుంది. ఎలుక మిత్రమా, ఈ ఆపద నుంచి జింక మిత్రుని నువ్వే కాపాడగలవు. ఆ వలను నీ పళ్ళతో కొరికి జింకను కాపాడు, త్వరగా నా వీపు మీద ఎక్కు, నిన్ను జింక దగ్గరికి తీసుకువెళ్తాను అని అంది కాకి. వెంటనే ఆలస్యం చేయకుండా ఎలుక కాకి వీపు మీద కూర్చుంది. కాకి ఎలుకను జింక దగ్గరకు తీసుకువెళ్ళింది. ఎలుక వెంటనే వలను కొరికేసింది. జింక వలలో నుంచి బయటకు వచ్చి తన ప్రాణాలను కాపాడినందుకు కాకికి ఎలుకకి కృతజ్ఞతలు చెప్పింది. ఆ ముగ్గురు సంతోషంగా మాట్లాడుకుంటూ వెళ్తుంటే వాటికి దారిలో తాబేలు కనిపించింది. అప్పుడు ఎలుక తాబేలుతో, నువ్వెందుకు మిత్రమా వచ్చావు అని అడిగింది.
జింక మిత్రుడికి అపాయం జరుగుతుందేమో అని భయంతో అక్కడ ఉండలేకపోయాను. నా కాళ్ళు చేతులు ఆడలేదు, అందుకే నేను మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పింది. అప్పుడు జింక, నా కోసం మీరంతా ఇంతలాగా ఆలోచించారు, నాకు చాలా సంతోషం, మనం ఎప్పుడూ ఇలాగే కలిసి ఉండాలి అని అన్నది. ఇక నలుగురు స్నేహితులు మాటలు చెప్పుకుంటూ నడుస్తూ ఉండగా వేటగాడు ఎదురయ్యాడు. వేటగాడిని చూడగానే కాకి చెట్టు ఎక్కింది, ఎలుక కలుగులోకి దూరింది, జింక పొదల్లోకి వెళ్ళి దాక్కుంది. కానీ తాబేలు ఎటూ వెళ్ళలేక అక్కడే నిలబడి ఉంది. తాబేలుని చూసిన వేటగాడు దానిని తన సంచిలో వేసి మూటకట్టుకున్నాడు. వేటగాడు వెళ్ళిపోయాక మిగతా ముగ్గురు మిత్రులు ఒకచోట కలిసి, జింక మిత్రుణ్ణి ప్రమాదం నుంచి కాపాడాము అనుకుంటే తాబేలు మిత్రుడు ప్రమాదంలో చిక్కున్నాడే, ఇప్పుడు ఎలా అని కాకి ఎలుక బాధపడ్డాయి. ఎలాగైనా తాబేలుని కాపాడాలని ఒక ఉపాయం ఆలోచించాయి. వేటగాడు నది పక్కగానే వెళ్తున్నాడు కాబట్టి ఇప్పుడు మన ఉపాయం అమలు చేద్దాం అని అనుకున్నాయి. వేటగాడు కన్నా ముందే వెళ్ళి కాకి జింక ఇలా చేశాయి. జింక చచ్చిపోయినట్లుగా పడి ఉంది. దానిపైన కాకి కూర్చొని జింక కళ్ళు పొడుస్తున్నట్లుగా నటించింది. అప్పుడు వేటగాడు, ఆహా, ఏమి నా భాగ్యము, వల్లోని జింక తప్పించుకుందే అని బాధపడ్డాను, కానీ ఇప్పుడు ఇంకో జింక దొరికింది అనుకొని చేతిలో ఉన్న సంచిని పక్కన పెట్టి జింక వైపుకు నడిచాడు. అప్పుడు ఎలుక వచ్చి తాబేలు ఉన్న సంచిని కొరికేసింది. వెంటనే తాబేలు పక్కనే ఉన్న నదిలోకి వెళ్ళిపోయింది. వేటగాడు దగ్గరికి రావడంతో కాకి కావు కావు అని అరుస్తూ ఎగిరిపోయింది. కాకి అరుపు వినగానే చచ్చినట్లు నటిస్తున్న జింక చింగు చింగున ఎగురుకుంటూ పారిపోయింది. ఎలుక కలుగులోకి దూరిపోయింది. అసలు అక్కడ ఏం జరుగుతుందో వేటగాడికి అర్థం కాలేదు. అలా వేటగాడు చూస్తూనే ఉండిపోయాడు. వేటగాడు వెళ్ళిపోయిన తర్వాత కాకి, జింక, ఎలుక, తాబేలు ఈ నలుగురు కలిసి సంతోషంగా మాట్లాడుకుంటూ వాటి ఇళ్లకు వెళ్ళిపోయాయి. కథ అయిపోయిందండి. మరి ఈ కథలో రెండు రకాల నీతులున్నాయి. అవి ఏమిటంటే, ఒకటి, ఐకమత్యమే మహాబలం. రెండవది, కష్టకాలంలో మనకు తోడుండేవాడే నిజమైన స్నేహితుడు. మరి కథ ఎలా ఉందండి? కథ మీకు నచ్చిందా? కథ నచ్చితే ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ని చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.